ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మూవింగ్ ఆన్, హైదరాబాద్లో బీజేపీ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు పాల్గొన్నారు. ఉత్సవాలలో భాగంగా సీతాఫల్ మండి నుంచి చిలకలగూడ వరకు యూనిటీ మార్చిని నిర్వహించారు. నిజాం నియంతృత్వ పాలన నుంచి తెలంగాణ ప్రజలను సర్దార్ వల్లభాయ్ పటేల్ విముక్తి చేశారన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పటేల్ చొరవతోనే హైదరాబాద్ గడ్డపై మువ్వన్నెల జెండా ఎగిరిందని తెలిపారు. తెలంగాణకు వల్లభాయ్ పటేల్ కంటే గొప్పవారు లేరని అభిప్రాయపడ్డారు. పటేల్ ఆశయ సాధన స్ఫూర్తితోటి మనం ముందుకు సాగాలని సూచించారు కిషన్ రెడ్డి.
ఈరోజు నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఎవరినైనా ఒకరిని ఈరోజు మనం మనస్ఫూర్తిగా మన గుండెల్లో పెట్టుకోవాలంటే, మన కడుపుల్లో పెట్టుకోవాలంటే, మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ఎవరినైనంటే మొదటి వరుసలో ఉన్నటువంటి మొదటి వ్యక్తి భారత ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని సందర్భంగా మనం చేస్తున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ మించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి మన తెలంగాణకు లేరు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కారణంగానే ఆ రోజు గ్రామీణ ప్రాంతాల మీద పడి రజాకారులు వేలాది మంది హిందువులను ఏ రకంగా హత్యాకాండ కొనసాగించారో, ఏ రకంగా మన స్త్రీలను వేధించారో మనకందరికీ తెలుసు. దాని నుంచి మనకు విముక్తి కలిగించినటువంటి రోజు మన తెలంగాణ ప్రాంతాన్ని, హైదరాబాద్ సంస్థానాన్ని విమోచన కలిగించినటువంటి మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్.
దేశ నిర్మాణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కీలక పాత్ర పోషించారని రామచంద్రరావు అన్నారు. దేశం కోసం ఆయన ఎన్నో త్యాగాలు చేశారని తెలిపారు.
భారతదేశ ఒక అఖండ భారత నిర్మాణానికి వారు చేసినటువంటి ఏదైతే ఆ రోజు ఈ దేశానికి మేలు చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈరోజు భారతదేశంలో మనందరం కూడా ఒకటేగా ఉన్నాము అని అంటే ఇది కేవలం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ప్రయత్నం. సాంస్కృతికంగా, ధార్మికంగా, భౌగోళికంగా భారతదేశం ఎప్పుడు ఒకడున్నప్పుడు కూడా చిన్న చిన్న రాజ్యాలని కలిపి ఈరోజు ఒక మహాభారత్ కింద, మహాన్ భారత్ కింద ఈరోజు ఐక్యం చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి వారు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా భావి తరానికి వారు చేసిన త్యాగాలు, వారి ఆలోచన విధానాలు మనకు తెలవాలి.